2035 నాటికి అంతరిక్ష కేంద్రాన్ని భారత్ ఏర్పాటు చేస్తుందని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. 2040 నాటికి భారత వ్యోమగామి చంద్రుడిపై అడుగు పెడతారని విశ్వాసం వ్యక్తం చేశారు. 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ కావాలన్న ప్రధాని మోదీ కల అంతకంటే ముందే నెరవేరుతుందని చెప్పారు. చంద్రుడిపై ఓ భారతీయుడే ఈ విషయాన్ని ప్రకటిస్తాడని పేర్కొన్నారు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర విజయవంతమైన నేపథ్యంలో లోక్సభలో ప్రత్యేక చర్చ నిర్వహించారు. 2047 నాటికి వికసిత్ భారత్ కోసం అంతరిక్ష రంగం పాత్ర కీలకమనే అంశంపై జితేంద్ర సింగ్ చర్చను ప్రారంభించారు. భారత అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే $8 బిలియన్ చేరుకుందని, వచ్చే దశాబ్దంలో $45 బిలియన్ చేరుకుంటుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. శుభాంశు రోదసీ యాత్రను ఓ కవిత రూపంలో కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వర్ణించారు. ఈ క్రమంలో బీహార్లో ఓటరు జాబితా సవరణ అంశంపై విపక్షాలు ఆందోళన చేయడంతో జితేంద్ర సింగ్ అసహనం వ్యక్తం చేశారు. దేశ అంతరిక్ష విజయాలను ప్రశంసించడంలో విపక్షాలు విఫలమయ్యాయని విమర్శించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో స్పేస్ టెక్నాలజీ కీలక పాత్ర పోషించిందని కేంద్ర మంత్రి అన్నారు. 2014లో ప్రధానిగా మోదీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అంతరిక్ష రంగంలో సంస్కరణలను తీసుకొచ్చారని కొనియాడారు. ప్రతిపక్షాలు ఆందోళనలు విరమించకపోవడంతో లోక్సభ రేపటికి వాయిదా పడింది.